Hi friends, welcome to our channel Nakshatra vlogs 4. Friends, first time కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేటప్పుడు మన Vaishnavi cloth market, best price opposite Vaishnavi cloth market అనమాట. ఇది వచ్చేటప్పుడు శ్రీకృష్ణ శారీస్ 72A వస్తుంది, 72B అయితే వస్తుంది అనమాట. Hi Srikrishna sir.
బాగున్నారమ్మా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా సార్? ఇప్పుడు కలెక్షన్ ఏంటి సార్ మనకి?
ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఒక వచ్చే 500 ఖరీదు ఇది.
ఓకే.
క్యాట్లాగ్ బాక్సులో పెట్టేసి ప్యాక్ చేసి అమ్మేస్తారు.
ఓకే సార్.
కానీ మనం ఇచ్చే రేటు తెలిసిందే మీకు. ఇదిగోండి, మొత్తం డిజిటల్ ఉంది, మొత్తం సూపర్ సూపర్ లైట్ వెయిట్ అంతా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్.
ఓకే.
దీనికి సంబంధించి కూడా బ్లౌజ్ ఇది.
Okay, sari blouse.
Outfit ఇలా ఉంటుంది.
సో క్యాట్లాగ్ వచ్చాడు, మన అవుట్ఫిట్ అయితే ఇలా వస్తుంది అనమాట.
ఓకేనా? ఇప్పుడు దీనికి సంబంధించి కలర్స్ చూపిస్తా.
Okay sir. Okay sir.
ఇది ఒకటి అయిపోయింది కదా, ఇది రెండోది.
ఓకే.
దీని బ్లౌజ్.
ఓకే, ప్రతిదానికి శారీ బ్లౌజ్ అనమాట.
3 బ్లౌజ్, 4 బ్లౌజ్, 5. సెట్కి 5 రావచ్చు, 4 రావచ్చు, 6 రావచ్చు, 7 రావచ్చు.
ఓకే.
సెట్ సెట్ కొన్న వాళ్ళకి నేను 500 చూసుకోను. కేవలం 50% డిస్కౌంట్ తోటి కేవలం 250 రూపాయలు హోల్సేల్ ప్రైజ్.
ఓకే.
అమ్ముకున్న వాళ్ళకి ప్లస్ మన వచ్చే పండగలే కాబట్టి పెట్టుబడులకు కానీ, గుడి ప్రతిష్ఠ ఉంటుంది కదా దానికి కానీ అన్నిటికి సంబంధించిన ఐటము కనీసము 25,000 చీరలు వచ్చినాయి మన దగ్గర.
25,000 చీరలు.
25,000 చీరలు వచ్చినాయి. 25 క్యాట్లాగులు, 25,000 క్యాట్లాగులు అంటే 25,000 చీరలు వచ్చినాయి.
Okay sir.
కానీ మనం చూపించే వీడియో మాత్రము ఒక 11 సెట్లు చూపిస్తాను నేను.
Okay sir.
ఇంకా మీకు ఏమైనా ఆసక్తి ఉంటే మన ఛానల్ ఫాలో అవ్వండి, ఫాలో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే తన ఛానల్లో కూడా ఇప్పుడే 1K వచ్చేస్తుంది దగ్గర దగ్గరలో. ఆ 1K కూడా వచ్చాను ఆటోమేటిక్గా ఒక 1000 మంది చూస్తే ఇంకో 1000 మంది పెరగాలని ఈ అమ్మాయి కూడా బ్లెస్సింగ్ చేయండి. ఓకేనా? దీనికి సంబంధించి కలర్స్ ఇవ్వండి ఇవి. ఓకేనా? ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇది ఒకటి మొత్తం సూపర్ ఐటమ్ అమ్మ అన్ని
ఓకే సార్, ఇది ఒక డిజైన్, ఇది డిజైన్ వేరే అనమాట.
మోడల్ వేరంతా. ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుందమ్మ దీనికి.
ఓకే.
దీనికి సంబంధించి కలర్స్ ఇవ్వండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8 అవుట్ఫిట్ ఇది.
ఓకే, మన క్యాట్లాగ్ అవుట్ఫిట్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది అనమాట ఈ డిజైన్కి.
పికాక్ శారీస్ అమ్మ ఇవన్నీ.
Okay sir, peacock sir.
ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ఐటమ్ ఏ చూపించేసాను కేవలం హోల్సేల్ ప్రైస్ 250 రూపాయలు సెట్ కొన్న వాళ్ళకే. హోల్సేల్ ప్రైస్ చెప్పండి, రిటైల్ పెట్టి చెప్పట్లేదు.
అలా సెట్ సెట్ తీసుకోవాల్సిందే.
ఇది మగ్గం వర్క్ వస్తుందమ్మా. ఇది Running blouse వస్తుంది.
Okay sir. ఓకే.
సెకండ్ కలర్ ఇది, థర్డ్ ఇది, ఫోర్త్ ఇది, ఫిఫ్త్ ఇది, 7 కలర్స్.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను చూడండి.
ఇదిగోండి, ఇది సింగిల్ పీస్ వచ్చిందిలేండి, అంటే సెట్ ఉంది ఇది.
Okay sir.
దీనికి సంబంధించి ఇదిగోండి మల్టీస్ అన్నీ మొత్తం లైట్ వెయిట్, మళ్ళీ టాగస్ వస్తాయండి.
ఓకే.
డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, ఫ్రెష్ ఐటమ్ ఇది. దీనికి సంబంధించింది బ్లౌజు, సిల్వర్ బ్లౌజ్ వస్తాడు.
ఓకే.
అవుట్ఫిట్ ఇది.
సో దీని అవుట్ఫిట్ అయితే ఇలా వస్తుంది అనమాట.
వాయిస్ పెంచమ్మా. కలర్స్ ఇదిగోండి.
Okay sir.
ఓకేనా? ఇది ఒక Item.
Okay. Okay sir.
Plain శారీకి దీని బ్లౌజ్ అంటారు, అది
Designer blouse. ప్లెయిన్ శారీకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది అనమాట దీనికి మనకి.
2 3 4 5 అది 6. ఓకేనా?
ఓకే.
అందులోనే సిల్వర్ వస్తుంది మళ్ళీ. ఇది బొమ్మ.
Okay sir.
2 3 4 5 ఇది 6. ఇది ఒక Set.
Okay sir.
చాలా లైట్ వెయిట్ వస్తుంది, టెంపుల్ బార్డర్స్ వస్తుంది, ఇదంతా శారీ మొత్తం వస్తుంది ఇది.
Okay. Temple బార్డరా?
ఇదిగోండి.
Okay sir.
2 3 4 5 ఈ 6. పంచదార
పంచదార.
1 సేమ్ కలరు 2 వచ్చినాయి, 2 సేమ్ కలరు ఇంకో 1, ఈ 2 వచ్చినాయి.
Okay sir.
అంటే ఇది బార్డర్ మారిందిరా, ఇదిగో ఇది వేరు, ఇది వేరు.
ఓకే. Design మారింది. ఓకే. ఓకే. ఫ్లవర్ సెట్ మారింది.
ఇవి కూడా 6 వచ్చినాయి.
Okay sir.
ఓకేనా? లైట్ వెయిట్,
Okay.
కింద సుకోరి అంటారు దీన్ని, ప్లేను, కింద బోర్డర్ వస్తాడు లేసు, ఇలా బ్లౌజ్ కూడా ఇస్తాడు.
Okay.
లైట్ చాట్ వస్తుంది ఇది.
Okay sir.
దీనికి సంబంధించింది ఇది.
Okay.
మన ఇందాక ఒకటి చూపించే మోడల్, ఆ మోడల్ వేరు, ఈ మోడల్ వేరు. ఇదిగోండి
Okay sir.
Sari మొత్తం ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాడు, రన్నింగ్ బ్లౌజ్
ఓకే.
అంటే ఫోల్డింగ్ పీస్ రావాలని చెప్పి మళ్ళీ ఇట్లా ఎల్లబోతే అమ్ముకున్నా మాత్రం మనం 250 కొనుక్కొని 350 అమ్ముకోవచ్చు, చీరకు 100 రూపాయలు మిగులుతాయి అమ్మ, 100% గ్యారంటీ మిగులుతాయి.
అవును సార్, పక్కా.
ఎందుకో ఇంకొచ్చాయి పండుగలు మనకి ఇది 10 నెలలు కదా, 11 పండగే, 12 పండగే, జనవరి 1 పండగే, అంటే 3 నెలలు వరుసగా ఉన్నాయి. కానీ ఇలాంటి ఐటెం మాత్రం 3 నెలలు రావంటే రావు కదా.
అవును సార్. అవును సార్.
తక్కువలో కొనుక్కున్న వాళ్ళు పెట్టుబడి పెట్టుకొని, ముందే క్యాష్ పెట్టుకొని, పక్కన పెట్టుకొని నీట్గా సేల్ అమ్ముకున్నా కూడా చీరకు 100 వస్తుంది చాలు.
అవును సార్.
అంతకన్నా ఇంకేంది మీకు? ఇంకా అప్పు చెప్పారనుకో చీర 200 వస్తాయి లాభం. అంత పోవద్దులేండి, 100 రూపాయలు లాభం అమ్ముకోండి చాలు. ఇదిగో కలర్స్ చూడండి. చెప్పాక కొన్ని 6 రావచ్చు, కొన్ని 4 రావచ్చు, కొన్ని 8 కూడా రావచ్చు.
కొన్ని డిజైన్లు 6 రావచ్చు, 5 రావచ్చు, 7 రావచ్చు.
పంచదారలో స్టోన్ అంటారు దీన్ని.
పంచదార స్టోన్.
ఇదిగోండి శారీ మొత్తం ఇది, కింద బార్డర్ వస్తుంది, ఇది ఒక బార్డర్ వస్తుంది, బ్లౌజ్ ఇది.
ఓకే. మనకు అవుట్లైన్ అయితే లేస్ వచ్చేసింది అనమాట.
చాలా లైట్ వెయిట్ అమ్మా అన్ని.
Okay sir. Colours కూడా అన్నీ బాగున్నాయి. ఎవరు మిస్ కాకండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనం చూసేది ఇప్పుడు శ్రీకృష్ణ శారీస్ నుంచి అనమాట. మంచి కలెక్షన్ అయితే మనకి సార్ ఇస్తారు.
పైన కూడా చూపిస్తున్నారా డిజిటల్స్ ఇవన్నీ.
Okay sir.
కింద టాకు చూడండి ఎంత బాగుంది.
ఓకే.
బ్లౌజ్ ఇది.
Okay sir.